ఆగస్ట్ ఆరు. గెలిచే పక్షాన ఉండండి. క్రిస్మస్ సమయంలో సంఘ సమాజాలు "భూమ్మీద సమాధానం మరియు మృదువైన కనికరం" అని పాడుతున్నప్పుడు, వారు క్రిస్మస్ కథకు సంబంధించిన ఒక అంశాన్ని మాత్రమే వ్యక్తీకరిస్తున్నారు. బెత్లెహేములో మన ప్రభువు జననం యుద్ధంతో పాటు శాంతితోనూ ముడిపడి ఉంది. అది దేవునికి సాతానుకు మధ్య యుగాల తరబడి జరుగుతోన్న ఘర్షణలో, ఆదికాండం మూడు పదిహేనులో ప్రకటితమైన ఆ యుద్ధంలో భాగం. నీవు నేను కేవలం ప్రేక్షకులం కాము. మనం భాగస్వాములమై ఉండాలి. మనం తటస్థంగా ఉండవీల్లేని ఒక యుద్ధం ఇది. మనం ఆయన పక్షంగానో లేక ఆయనకు విరోధంగానో ఉన్నాం. మనం ఆయనతో ఉండి కొల్లగొట్టిన వాటిని సేకరించడంలో సహాయపడుతూనో లేక ఆయనకు విరోధంగా ఉండి కొల్లగొట్టిన వాటిని చెల్లాచెదురు చేయడంలో సాతానుకు సహాయపడుతూనో ఉన్నాము. మధ్యస్థ స్థితి అంటూ ఏదీ లేదు. మనం ఒకవేళ ఆయనతో ఉన్నామంటే, మనం గెలిచే పక్షాన ఉన్నాం. మనం ఒకవేళ ఆయనకు విరోధంగా ఉన్నామంటే, మనం ఓడిపోయే పక్షాన ఉన్నాం. ఈ దినాల్లో ఏదో ఒకనాడు ఆ యుద్ధాన్ని ముగించడానికి ఆయన భూలోకానికి వస్తాడు. సాతాను నరకంలో వేయబడతాడు, పాపులకు తీర్పు తీర్చబడుతుంది మరియు కొత్త ఆకాశాన్ని, కొత్త భూమిని యేసు ప్రవేశపెడతాడు. నేటి వచనం: నా పక్షమున ఉండనివాడు నాకు విరోధి, నాతో సమకూర్చనివాడు చెదరగొట్టువాడు. లూకా పదకొండు ఇరవై మూడు. పరిశీలించండి. యెహోషువ ఇరవై నాలుగు పదిహేను, అపోస్తుల కార్యాలు ఇరవై ఆరు పద్దెనిమిది, ప్రకటన ఇరవై పది నుండి పదిహేను వరకు. చేయాల్సిన పని: ఒక ఆధ్యాత్మిక యుద్ధం జరుగుతూ ఉందని గ్రహించిన మీరు మీ జీవితంలో మీరు తటస్థంగా ఉంటున్న ఏ విషయాలనైనా గుర్తించారా? ఒకవేళ అదే నిజమైతే మిమ్మల్ని క్షమించమని దేవుణ్ణి వేడుకొని క్రీస్తు ద్వారా విజయాన్ని స్వంతం చేసుకోండి. ఆయన పక్షాన, అంటే గెలిచే పక్షాన ఉండే ఆధిక్యతకై దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.